నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
ఇదేంటి, ఇది చచ్చాక రాసిందా?
సారీ ఆంటీ, నా కంబాక్స్ మర్చిపోయాను. ఇది మా అమ్మ డైరీ కదా? మా అమ్మ డైరీనే. ఇది ఇక్కడెందుకుంది? డాడీ రూమ్ లో కదా ఉండాలి. నేను అక్కడ పెట్టేస్తాను ఆంటీ.
అంజలి పాప, స్కూల్ కు టైం అవుతుంది, త్వరగా రా.
బా, స్కూల్ కి టైం అయిపోతుంది. సరే, ఈ ఒక్క పూటకి నా దగ్గరే ఉంచుకుంటా.
ఏంటి అంజలి పాప?
మరి నేను లేట్ గా వస్తున్నానని డాడీకి వినిపించేలాగా అరిచినందుకు.
మిమ్మల్ని స్కూల్లో దింపేసి వచ్చి గుడికి వెళ్ళాలి కదమ్మా, అందుకే త్వరగా రమ్మని చెప్పాను. ముందు కారెక్కు.
గుడికెందుకు?
ఇంట్లో దోషాలు తొలగిపోవాలని పూజలు చేపిస్తున్నారు ఆకాశ్ బాబు.
పూజలెందుకు రాథోడ్, నువ్వు మిస్ అమ్మా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే చాలు కదా.
సరే అంజు, పద. రాథోడ్ బండితి.
డైరీ ఇది. అయ్యో అంజు, అమర్ చూడకూడదా డైరీ? అంజు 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 అంజు
అంజు, అమ్మ డైరీలా ఉంది.
అమ్మ డైరీయే అమ్ము.
మరి స్కూల్ కి ఎందుకు తీసుకెళ్తున్నావు అంజు?
డైరీ చూడగానే నాకు అమ్మ గుర్తొచ్చింది, అందుకే అమ్మని దగ్గరగా ఉంచుకుందామని తెచ్చా.
ఇవాళ పొద్దున్నే పిల్లలు లేట్ గా లేవడంతో ఆయన దగ్గర ఖచ్చితంగా బుక్ అయిపోతారనుకున్నా, కానీ జస్ట్ మిస్. లేదంటే అందరికి పనిష్మెంట్ వచ్చేది.
ఇవాళ అంజలికి ప్రోగ్రెస్ రిపోర్ట్ లో అన్ని జీరోలు వస్తే నేను వాటిని హండ్రెడ్ చేసేసా. సారీ అండి, నా చిట్టి తల్లిని కాపాడుకోవడానికి మిమ్మల్ని మోసం చేస్తున్నా.
అంజు, పిల్లలు ఇవాళ మా యానివర్సరీకి సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. నా బంగారాలు మా కోసం ఎంత కష్టపడుతున్నారు.
అంజు ఆయన దగ్గర యాక్టింగ్ చేసి స్కూల్ కి డుమ్మా కొట్టేసింది. నేను ఆయన అంజు కలిసి టెంపుల్ కి వెళ్తున్నాం. సాయంత్రం నా పిల్లలతో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటా.
దీని తరువాత మేము టెంపుల్ కి వెళ్ళి రిటర్న్ వస్తుంటే
ఈ డైరీ డాడ్ దగ్గర ఉండడమే కరెక్ట్ కదక్క?
అవునరా రాథోడ్, ఈ డైరీ డాడీకి ఇచ్చేస్తావా?
అలాగే అమ్ము.
మా అమ్మ డైరీనే, ఇది ఇక్కడెందుకుంది? డాడీ రూమ్ లో కదా ఉండాలి. నేను అక్కడ పెట్టేస్తాను ఆంటీ.
అంజలి ఆ డైరీని అమర్ రూమ్ లో పెట్టింది. అమర్ కానీ ఆ డైరీని తెరిచి చూస్తే నో, అదే కనుక జరిగితే గతంలో నేను చేసిన తప్పులకి అమర్ నాకు భవిష్యత్తు లేకుండా చేస్తాడు. డైరీని ఎలా అయినా అమర్ రూమ్ లో నుంచి బయటికి తీసుకురావాలి. కానీ ఎలా? అందరినీ గుడికి పంపి నేను ఆగిపోతే ప్రశాంతంగా నా పని నేను పూర్తి చేసుకోవచ్చు.
అరే సత్యం, ఈ రోజు నేను మీ ఇంటికి రాలేనురా. మా వాళ్ళందరూ గుడికి వెళ్ళాలన్నారు. ఆ గుడికి వెళ్లే ప్రయత్నంలో ఉన్నాం. సాయంకాలం కలుద్దాంలే, సరేనా?
మామయ్య, కాఫీ తీసుకోండి.
గుడికి టైం అవుతుందమ్మా, అమర్ ఇంకా రాలేదేంటి?
నేను కిందకు వచ్చినప్పుడు స్నానానికి వెళ్లారు. వచ్చేస్తుంటారు మావయ్య.
మిస్సమ్మా, ఏంటి ఇంకా గుడికి బయలుదేరలేదా? రాహుకాలం కూడా వచ్చేస్తుంది కదా.
బయలుదేరలేదా అంటున్నావు? ఏ, నువ్వు రావడం లేదా?
లేదు.
ఏంటి మను, నిజమా? నువ్వు నిజంగా మా వెంట రావడం లేదా?
ఎందుకు అంత షాక్ అవుతున్నావు?
అంటే మెడలో డోల్లాగా ఒక తోకలాగా మేమెక్కడికెళ్తే అక్కడికి వద్దన్నా వస్తావు కదా. ఇవాళ నీ అంతట నువ్వే రాను అంటుంటే షాక్ అవ్వకుండా ఉండలేకపోతున్నా.
వస్తే వచ్చానని ఏడుస్తావు, రాకుంటే రాలేదని ఏడుస్తావు. అసలు నీ ప్రాబ్లం ఏంటి?
నాకు ప్రాబ్లం ఏం లేదు మను, నువ్వు ఇక్కడుండి ఏం ప్లాన్ చేస్తున్నావా అని క్యూరియాసిటీ అంతే.
ప్లాన్ ఏంటి? నేనేం ప్లాన్ చేస్తా? మంచి జరగాలని మీరు గుడికెళ్ళి పూజ చేస్తున్నారు, దాంట్లో నేనేం ప్లాన్ చేస్తాను?
మను, నా బంగారు కొండ, నువ్వు బానే ఉన్నావా? అసలు ఏమైంది నీకు? ఈ మధ్య ఎవరిని ముంచుదామా అని కాకుండా అవతల వాళ్ళ మంచి గురించి మాట్లాడుతున్నావు.
ఓవర్ యాక్షన్ చేయకు. నాకక్కడికొచ్చి నువ్వు అమర్ కలిసి పూజ చేస్తుంటే చూడాలని లేదు, అందుకే రావడం లేదు.
అబ్బా thanks Manu, thank you so much. ఇవాళ ఒక్క రోజైనా ప్రశాంతంగా పూజ చేసుకుంటాం.
వెళ్దామా మిస్సమ్మా? వెళ్దామా? వెళ్దామా?
సార్ వెహికల్స్ రెడీగా ఉన్నాయి సార్.
ఆ రాథోడ్, గుడి దగ్గర ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా?
అన్నీ అయ్యాయమ్మా.
అమర్, ఇంకెంతసేపు రా, టైం అవుతుంది.
వస్తున్నా నాన్న.
రండి రండి తొందరగా.
వెళ్దామా?
అమర్, నేను ఇంట్లోనే ఉంటాను, మీరు వెళ్ళిరండి.
సరే, అక్కడే ఆగిపోయావే, రా.
ఎక్కడికి? ఎక్స్ప్రెస్ ట్రైన్ లా దూసుకొని పోతున్నారు ఆ ఇద్దరిని ఒక్కటి చేయడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ అతి ముఖ్యమైన విషయం మాత్రం మర్చిపోతున్నారు.
గుడికి.
ఏంటి రాథోడ్ అది?
వాళ్ళిద్దరిని ఒంటరిగా వదలటం.
అవును కదా.
అవును కదా అనడం కాదు, వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కొంచెం ప్రైవసీ ఇవ్వండి సార్. వాళ్ళిద్దరూ ఒక్కటవ్వాలంటే ముందు ఒకరి గురించి ఒకళ్ళు తెలుసుకోవాలి కదా.
ఏమండి, రాథోడ్ మంచి మాట చెప్పాడండి. వెళ్ళి అమర్కి ఏదో ఒకటి చెప్పి వాళ్ళిద్దరిని పంపించేద్దాం, పదండి.
Madam super.
సరే పదండి.
అమ్మయ్య, అందరూ గుడికెళ్ళిపోయారు. తిరిగి వచ్చేలోపు ఎలా అయినా డైరీని కనిపెట్టాలి.
అమర్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అమర్, నువ్వు మిస్సమ్మ ముందు గుడికి వెళ్ళండి, మేము రాతోడు వెనకాలే వస్తాం.
ఏ ఎందుకు? అందరం కలిసే వెళ్దాం నాన్న.
అంటే పంతులు గారు కొన్ని పూజ సామాన్లు తీసుకురమ్మన్నారా, మేము అవి తీసుకొస్తాం.
పర్లేదత్తయ్య, అవి కొనుక్కొని కలిసే వెళ్దాం.
అప్పటికే పుణ్యకాలం కాస్త పూర్తవుతుంది, ఇప్పటికే ఆలస్యమైందని పూజారి గారు తిడుతున్నారు. మీరెళ్ళండి మిస్ అమ్మా, మేము వస్తాం. ఇదిగోండి సార్. యో ఎక్కువ మిస్ అమ్మా, ఎక్కువ మిస్ అమ్మా.
రాథోడ్
బాయ్.
పద లోపలికి వెళ్దాం.
అయ్యో, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారు? అయ్యో, మిస్సమ్మకి నా బాధ చెప్పుకుని అనుమానం రాకుండా సాయం అడుగుదామనుకుంటే తనెక్కడికో వెళ్ళిపోతుంది. ఇప్పుడెలా? నా బాధ ఎవరికి వినిపించదు, నా బాధ ఏ మనసుకి అర్థం కాదు.
రాథోడ్, గుడికెళ్లే లోపు వాళ్ళిద్దరూ ఖచ్చితంగా మనసు విప్పి మాట్లాడుకుంటారు.
అవును సార్.
కలిసి వెళ్ళిన వాళ్ళు కలిసిపోతే ఎంత బాగుంటుందండి.
అది జరిగే రోజు కూడా దగ్గరలోనే ఉంది మేడం.
ఆ చప్పుడేంటండి?
ఆ శబ్దం అమర్ గదిలో నుంచి వచ్చింది కదా?
అవును సార్, సార్ రూమ్ నుంచే వచ్చింది.
పదండి
పదండి సార్.
డైరీ ఎక్కడ పెట్టిందో ఏం అర్థం కావట్లేదే. వీళ్ళు ఇంకా ఇంట్లోనే ఉన్నారేంటి? అందరూ వెళ్ళిపోయారనుకున్నానే. ఇప్పుడు ఏం చెప్పి కవర్ చేయాలి?
నువ్వు అమర్ రూమ్ లో ఏం చేస్తున్నావు మనోహరి?
అది కూడా అమర్ కాని మిస్సమ్మ గాని లేనప్పుడు వచ్చి ఈ గదిలో ఏం వెతుకుతున్నావు?
ఏంటి మేడం అడుగుతూ ఉంటే ఏం చెప్పడం లేదు.
అది అదే అంటే ఆరు డైరీ.
ఏంటమ్మా ఈ గదిలో ఎందుకున్నావు అని అడుగుతుంటే డైరీ గీరీ అని ఏదేదో అంటున్నావు.
అంటే అంకుల్, డైరీ అంజుకిచ్చి అమర్ రూమ్ లో జాగ్రత్తగా పెట్టమని చెప్పాను. పెట్టిందో లేదో చూద్దామని వచ్చాను అంకుల్.
డైరీ అంటే అరుంధతి అమ్మగారి డైరీయేనా మేడం?
ఆ డైరీని ఎక్కడుందో నీకు తెలుసా?
ఆ అమ్మాయి డైరీతో నీకు పనేంటి మనోహరి?
అంటే ఆరుని కాపాడుకోలేకపోయాం కదా, అంటే కనీసం తన వస్తువులనైనా జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా, అందుకే అది జాగ్రత్తగా పెట్టారో లేదో అని అడుగుతున్నాను.
డైరీ సారు వెళ్లే కారులో ఉంటే మీరు ఇక్కడ జాగ్రత్త పడితే ఉపయోగం ఏంటి మేడం?
అమర్ వెళ్తున్న కారులో ఉందా డైరీ?
ఎలాగూ మేము గుడికే వెళుతున్నాం కదా, అక్కడికి వెళ్ళాక అమర్కి చెప్పి డైరీని భద్రపరచమని చెప్తాం.
పదండి వెళ్దాం.
అంకుల్ అంకుల్ అంకుల్, నేను కూడా గుడికి వస్తాను.
అదేంటి మేడం, ఇందాకే కదా రానని చెప్పారు.
అయితే ఏంటి ఇప్పుడు రాకూడదా?
ఎవరైనా ఎందుకు రావద్దంటారు మనోహరి, ఇష్టంగా ఉంటేరా.
కష్టమైనా రావాలి, లేదంటే నేను కనుమరుగైపోతాను.
బోల్
బాయ్, మనోహరి ఇప్పుడే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కలిసి ఊరవతల ఉన్న గుడికి బయలుదేరింది బాయ్.
టీకే.
ఓకే బాయ్.
రణ్వీర్ గారు అక్కడికి వెళ్ళి అసలు ఏం చేయబోతున్నారు కనీసం మాకైనా చెప్పండి.
గుడికెళ్ళాలి, పదండి.
మీరిచ్చే సర్ప్రైజులకి షాకులకి ఎంజాయ్ చేసే పరిస్థితుల్లో మేము లేము.
కర్ర విరగదు, పాము చావదు.